మీ దగ్గర పట్టుకొచ్చారు కదా, మళ్ళీ సంతోషం కదా. ఎలా ఉందమ్మా ఆరోగ్యం అది? నాలుగు వేల రూపాయలమ్మా. ఇప్పుడు ఓకే అమ్మా.
అన్న అన్న అటు అటు అన్న పేపర్ కిటాను.
మీకులాగా నడవలేని వాళ్ళు, మంచానికి పరిమితమయ్యే వాళ్ళు పదిహేను వేలు హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి కదా.
కంగారు పడకండి.
ముప్పై సంవత్సరాలు అవుతున్నారు ముఖ్యమంత్రిగా.
అంతే.
మీ కష్టాలు మీ బాధల్లో భాగస్వామ్యం అవ్వాలని, ఏంటంటే ఆ మందులకి, హాస్పిటల్కి, ఆ ఖర్చులకి ఉండాలని ఈ రకంగా పింఛను పెంచి ఇస్తా ఉన్నారమ్మా. ఎలా ఉన్నారు? మూడు వేలు ఆరు వేలు రూపాయలు డబల్ డబల్ అమ్మా.
చేశారండి.
మీరు ఎప్పటి నుంచి కనిపించట్లేదు? చిన్నప్పటి నుంచేనా?
అవునండి.
చిన్న నెమ్మదిగా ఎండోమెంట్.
సరే, ఒక అబ్బాయి అండి.
ఎంతమంది పిల్లలు? ఒక అబ్బాయి. అమ్మా ఎలా ఉన్నారు? ఎంతమంది పిల్లలు?
ఐదు ఐదు రోజులు మగ ఇచ్చేసాము.
మీరే వండుకుని తింటా ఉంటారు.
అంతే ఎవరేం కాదండి, ఏం గ్యాస్ వచ్చే పొయ్యి మీద ఉంటుంది.
అలాగే ఒకటి ఒకటి
తల్లిదండ్రులు మీరందరూ మన మీ అందరి ఆశీర్వాదం.
అది కాదు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అమ్మా మీ పింఛనంతా కూడా పెంచి మీ ఇంటికి పట్టుకొచ్చి ఇమ్మని చెప్తూ ఉన్నారు.
అయిపో
ఇప్పుడు పింఛను ఎంత వస్తుందా వీళ్ళకి?
Fifteen thousand sir.
ఇది వరకు ఎంత వచ్చింది మీకు?
ఐదు
ఐదు
ఇప్పుడు పదిహేను వేలు వస్తుంది. చాలా సంతోషం కదా.
సంతోషం
ఇప్పుడు ఐదు వేల రూపాయలది పదిహేను వేల రూపాయలు అయిందంటే మరి మీ మందులకి అట్లా ఇప్పుడు చూపించారు కదా ఎన్ని మందులకు ఖర్చు అవుతుంది.
సంతోషం.
అంతే.
బతకాల బతకలేకపోతున్నారు బాబా.
ఆయన్ని
అందుకనే ఇప్పుడు గుర్తు పెట్టుకోవాలి మనం ఇటువంటి నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ.
ఇలాంటి జాకెట్లు కూడా కుట్టించుకున్నాను నిన్ను చేస్తున్నాండి.
ఏ చేస్తామ్మా
చెప్తున్నాను.
మేడం గారు పదిహేను వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు
చెప్తాను.
నాలుగు వేలు విడిగా.
ఆవిడకి నాలుగు వేలు.
అమ్మా. సమాజంలో ఎవరైతే ఆదరణ లేక నిరాదరణకు గురైనటువంటి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని అందరినీ కూడా మానవత్వంతో ఆదుకునేటువంటి ప్రజా ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం.
ఈ రోజనే కాదు, ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్న నందమూరి తారక రామారావు గారు పింఛన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు రూపాయలతో ఈ రాష్ట్రంలో పెన్షన్ ప్రారంభించిందే అన్న ఎన్టీఆర్, తెలుగుదేశం. మరి తర్వాత మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ఆ రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేల రూపాయలకి పెంచి వాళ్ళ ఇంటి కొడుకుగా నిలబడినటువంటి విషయం కాని, మళ్లీ ఈ రోజు ఆ మూడు వేలు పింఛన్ని నాలుగు వేల రూపాయలు వృద్ధులకి, వితంతులకి, ఆ మూడు వేల రూపాయల దివ్యాంగుల పింఛన్ను ఒక్కసారిగా డబల్ ఆరు వేల రూపాయలు పెంచి వాళ్ళ ఇంటి దగ్గరే, వాళ్ళ గడప దగ్గరే స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం పేదవాడి సేవలో అనేటువంటి కార్యక్రమంలో ఈరోజు వాళ్ళ గడప దగ్గరే పెన్షన్ ఇస్తూ ఉంటే వాళ్ళ ఆనందం, వాళ్ళ సంతోషం కళ్ళల్లో కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడే మీరు చూశారు. ఈవేళ మందు బిళ్ళలు సమయానికి వేసుకోగలుగుతున్నామని అంటే, ఆసుపత్రులకు వెళ్లి డాక్టర్లకి చూపించుకోగలుగుతున్నామనంటే, రెండు ఇడ్లీలు తినగలుగుతున్నామనంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పుణ్యం ఈవేళ మా నోట్లోకి ఐదు వేళ్లు వెళ్తున్నాయని చెప్పి ఈవేళ ఎవరైతే పెన్షన్లు అందుకున్నటువంటి వాళ్ళు మాటల్లో చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఎంత ఆనందం, సంతోషం అంటే ఇప్పుడే మనం చూసాం. మరి ఏదైతే ఒక దివ్యాంగురాలు ఇంటికి, ఆ దివ్యాంగుడు ఇంటికి పింఛన్ ఇవ్వడానికి వెళ్తే మరి ఆ రోజు మరి చాలా క్లియర్ గా మరి చెప్పడం జరిగింది.
మన టీవీ పెట్టలేదు.
ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మరొక కేక్ కూడా తెచ్చి, అంటే చంద్రబాబు నాయుడు గారు రేపు ఒకటవ తేదీకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు, అంటే మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ముప్పై సంవత్సరాలు రేపు ఏదైతే సెప్టెంబర్ ఒకటవ తేదీకి అవుతూ ఉందో ఆ సందర్భంగా ఆ పెన్షన్ అందుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులు కూడా కేక్ కట్ చేసి స్వచ్ఛందంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారనంటే మా పేదవాళ్ల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ఆనందోత్సాహాలతో ఉండాలని వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకోవడం చాలా చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాల సందర్భంలో కూడా ప్రజలు ఆ యొక్క సంక్షేమ కార్యక్రమాలు అందుకుంటున్న వారు కూడా ముందుకొచ్చి ఈరోజు ఆ శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగానే తెలియజేస్తూ ఉన్నారు. ఈ రకంగా భవిష్యత్తులో కూడా ఆ యొక్క పేదల్ని, ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఆదుకోవడమే కాకుండా మన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వన్ బై వన్ మరి క్లియర్ చేస్తూ ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలోను సంక్షేమంలోను భవిష్యత్తులో కూడా ఇదే మాదిరిగా మానవత్వంతో స్పందిస్తూ పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.